We want Awaaz do, Awaaz do. We want, we want. డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత. We want justice. We want justice. Awaaz do, Awaaz do. We want justice. We want justice.
Thirty six hours ఆమె డ్యూటీ చేసి అలసి సొలిసి ఆమె రెస్ట్ తీసుకున్న టైంలో మధ్యరాత్రి మనం అంటే దాని గురించి మనం మాట్లాడలేని విధంగా అత్యంత కిరాతకమైన విధానం, అంటే brutally raped and murdered that lady. అది మాట్లాడుకోవడానికే చాలా బాధాకరంగా ఉంది. ఆ రాత్రి ఆమెకి ఆ టైంలో ఎంత క్షోభ ఉందో ఆమెకి. అంటే మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ మనం చూస్తా ఉన్నాం, అది మనం డిస్కస్ చేసుకోవడానికే చాలా బాధేస్తుంది. ఫ్రాక్చర్స్ అయినాయి, కళ్ళలో గ్లాసెస్, ఆమె అద్దాలు పగిలి కళ్ళలో గ్లాసెస్, కళ్ళలో నుంచి రక్తం వస్తున్నది, రెండు హిప్ జాయింట్స్ ఇరిగిపోయినాయి. ఇంకా ఇంత ఇంకా చాలా చెప్పలేని విషయాలు కూడా ఉన్నాయి దాంట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లో. అంటే ఇంత దరిద్రంగా, ఇంత దారుణంగా మరి అంటే మన సొసైటీలో అట్లాంటి మానవ మృగాలు ఉన్నారంటే మనం చెప్పుకోవడానికి సిగ్గు అనిపిస్తున్నది. మన మనకొచ్చిన ఒక వీక్నెస్ అంటే మనకొచ్చిన ఒక నెగటివ్ పాయింట్ ఏంటంటే ఎవరన్నా స్ట్రైక్ చేయొచ్చు, ఎవరికి ఏం ప్రాబ్లం వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మనకు తెలుసు, ఆర్టీసీలో నెలల తరబడి వాళ్ళు స్ట్రైక్ చేశారు. నెలల తరబడి స్ట్రైక్ చేస్తే గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎవరు ప్రైవేట్ డ్రైవర్స్ అపాయింట్ చేసుకొని వాళ్ళకి బస్సెస్ నడిపిస్తుంది. అదే మనం స్ట్రైక్ చేస్తే ఇంకెవరైనా వాళ్ళు తీసుకునే ఛాన్స్ ఉందా? లేదు. కాకపోతే ఏమవుతుందంటే మనం ఒక రెండు రోజులు స్ట్రైక్ చేస్తే రెగ్యులర్గా మనకు ఐసీయూలో జరుగుతున్న డెత్స్నే డాక్టర్లు చేసిన హత్యలుగా చెప్తా ఉంటారు. ప్రెషర్స్ పెరిగిపోతాయి, మన మీద లేని గవర్నమెంట్ ప్రెషర్ వచ్చేస్తుంది. దానికంటే ముందు మన మన మీడియాలోనే మన రాక్షసులుగా చిత్రీకరించేస్తారు, పబ్లిక్ మన మీద తిరగబడే రోజు వచ్చేస్తుంది. సో మనం చేయలేము, మన మనకున్న వీక్నెస్ అది, ఇంతకన్నా ఎక్కువ మనం చేయలేము. ఇది జరుగుతుంది, మనం నిరసన వ్యక్తం చేస్తాం ఒకరోజు రెండు రోజులు, అది మళ్ళీ సేమ్ రొటీన్. కనీసం ఈసారైనా ఈసారైనా state government state state government ఎట్లా అది నెగిటివ్గానే చూపిస్తూ ఉంది. మమతా అంత దరిద్రమైన రూలింగ్ ఎవరు చేయరేమో, ఎస్పెషల్లీ ఈ ఇన్సిడెంట్ గురించి చెప్తున్నా, పాలిటిక్స్ మీద పోవట్లే నేను, I'm least interest in politics politics. కానీ ఇక్కడ మాత్రం మనకు డైలీ చూస్తున్నాము, మనకు సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ అక్కడ జరిగిన ఆధారాలు ఏమి చెరిపేసి బుల్డోజర్స్ పెట్టేసి ఆ జరిగిన హాల్ని ఆమె పగలగొట్టించడము, ఆ రీమోడలింగ్ చేయించడం అనేది అది అదంతా అవసరం లేని విషయం. అంటే మనకు తెలుస్తూ ఉంది అంటే something is going there against our ఇది, అంటే అక్కడ క్రిమినల్స్ని సేవ్ చేయడానికి ఏదో జరుగుతూ ఉంది. మనకి ఇట్లా స్టేట్ గవర్నమెంట్ ఇట్లా ఉంటే ఇంకా రేపు పొద్దున ఎవరికి సెక్యూరిటీ ఉంటుంది, డ్యూటీ చేసే డాక్టర్స్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది? మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మన మనకున్న ఇదేంటంటే మిగతా ఎక్కడ లేని ఏ అంటే ఏ ఎడ్యుకేషన్లో లేని pressure, thirty six to forty eight hours duties ఉండడం అనేది మనకు మెడికల్ ప్రొఫెషన్లో ఉంటుంది. అంత కష్టపడి వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ లేవు, ఓ ప్రాపర్ రెస్ట్ రూమ్స్ లేవు, ప్రాపర్ సెక్యూరిటీ లేదు. వాళ్ళు ఉన్న ప్లేస్లోనే వచ్చి ఇట్లా జరుగుతూ ఉంటే ఇంక రేపు పొద్దున ఇంకేముంటుంది ఎవరికైనా. అది కూడా ఒక government institution, hospital of a government institution, దానికే సెక్యూరిటీ లేకపోతే ఇంకా మిగతా వాళ్ళకి ఏముంటుంది? ప్రైవేట్ని పక్కన పెట్టండి, కనీసం అట్లీస్ట్ ఈ ఇష్యూలో ఇది కొంచెం దీన్ని మనం అంటే ఈ అజిటేషన్ని ఇంకొంచెం పెంచుకుంటూ వెళ్ళి అట్లీస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టైం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.